నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగాల జై శ్రీరామ్. ఈరోజు పాలమూరు పట్టణంలో ఉన్న అంబాభవాని దేవాలయ ప్రాంగణంలో 135వ ఆషాఢ బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి దాదాపుగా నలుమూలల నుంచి కొన్ని వేల మంది భవసర్ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేపట్టినాము. ఒక 2000 మంది దాకా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని, మేము ప్రత్యేకంగా గోందల్ అనే ఒక కార్యక్రమం చేస్తాం గర్భగుడిలో. గోందల్ అంటే కొందరు దాన్ని హోమం అంటారు, కొందరు యజ్ఞం అంటారు. మా భాషలో అంటే మా మరాఠీ భాషలో దాన్ని గోందల్ అంటారు. అది చాలా ప్రాముఖ్యత కలిగింది. తుల్జా భవానీ అమ్మవారు మా ఇంటి కులదైవము. సో ఇలాంటి కార్యక్రమాలు అన్ని మండలాలలో, అన్ని జిల్లాలో జరుగుతాయి. కాకపోతే ఆషాఢ చివరి ఆదివారం పాలమూరులో జరగడం ఆనవాయితీ. సో ఇలాంటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను గత డిసెంబర్లో ఈ భవసార్ క్షత్రియ సమాజానికి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత నుంచి అందరి సహాయ సహకారాలతో అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నాకు చాలా మట్టుకు మద్దతు ఉంది. ఈ మద్దతుతోనే ఆంజనేయ స్వామి మండపం నిర్మాణం చేపట్టినాం. అది తుది దశకు చేరుకుంది. గత 10 సంవత్సరాల నుంచి ఒక రాక్షసుడు ఆ దేవాలయం కట్టనీయకుండా ఆపిండే. ఇప్పుడు ఆ రాక్షసుడు దూరం అయినప్పటి నుంచి మాకు అంతా మంచి జరుగుతుంది. ఆ దేవాలయం నిర్మాణం పూర్తయినాక త్వరలోనే అంటే కార్తీక మాసంలో ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి వీలైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పిలిచే ఆలోచనలో ఉన్నాం. తదుపరి కార్యాచరణ మీ ముందుకు తర్వాత పెడతాం. జై శ్రీరామ్.